Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ రామడుగు మండలం వన్నారం నుండి నేతకానిపల్లెకు వెళ్లే దారిలో మొన్న కురిసిన భారీ వర్షాలకు బ్రిడ్జి పక్కన కోతకు గురి కావడం జరిగింది. 2014-2015 గోడవాగు నిర్మించారు. తర్వాత భారీ వర్షాలకు వాగు పొంగిపోవడంతో పూర్తిగా ఊసిపోవడం జరిగింది. చుట్టుపక్కల ఉన్న పొలాలు కోతకు గురి కావడం జరుగుతుంది. ఇకనైనా ప్రభుత్వం స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని గ్రామ బీజేపీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. వరాల అనిల్, శవాల అక్షయ్, బండారి లక్ష్మణ్, దర్శనాల రామ్మూర్తి, వరాల శ్రీనివాస్, వరాల మహేష్, గోలే శ్రీనివాస్, కొండ్రా తరుణ్, పులి అక్షయ్, సాయి కృష్ణ, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
వన్నారం గ్రామానికి చెందిన రామడుగు మండలం వన్నారం జిల్లా కరీంనగర్ చెందిన రైతును గత సంవత్సరం 2 సంవత్సరాల క్రితం చెక్ డ్యామ్ తెగిపోయడం జరిగింది.
కొద్ది పైగా.
ఇప్పటి వరకు పట్టించుకున్న నాదుడే లేడు. అక్కడ నిర్మించొద్దు అని చెప్పి మా పొలాలు కోతకు గురైతే ఎన్నిసార్లు చెప్పినా వినకుండా మా సంతకాలు లేకుండానే కట్టడం జరిగింది. కట్టిన తర్వాత కనీసం దాన్ని కరెక్ట్ మరమ్మతు లేక ఇరుపక్కల తెగిపోయి రైతులకు నష్టం బాగా జరిగింది. దాంట్లో ఇసుక మీటలు పెట్టడం వల్ల దీన్నే అదనంగా భావించిన ఇసుక మాఫియా ఎన్నిసార్లు చెప్పినా మా పొలంలో తీసుకున్నారు. అధికారులకు చెప్పినాం, ఎంఆర్ఓకి చెప్పినాం, మైనింగ్ వాళ్ళకి చెప్పినాం, సిపి గారికి కూడా చెప్పినాం, సంబంధిత రామన్ పోలీస్ స్టేషన్ గారు కూడా దరఖాస్తు ఇచ్చడం జరిగింది. వారిపై కేసులు కూడా పెట్టడం జరిగింది. అయినా కూడా అది ఇసుక మాఫియా ఆగడాలు ఆగట్లేదు. ఏమంటే ట్రాక్టర్తో గుద్ది చంపుతాం అని బెదిరింపులకు పాల్పడుతున్నారు. వారిపై చట్టరీత్యా చర్య తీసుకొని మాకు జర న్యాయం చేసి ఆ బ్రిడ్జి చెక్ డ్యామ్ తీసేయగలరని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
అటు చూపెట్టాలి, చెక్ డ్యామ్ చూపెట్టు. తీసేసి మాకు తగు న్యాయం చేయాలి.
మేము అక్కడికి పడగొట్టుడు అవుతుంది, ఇక్కడికి తీసుకొచ్చుడు, రోజు పడగొట్టుడు తీసుకొచ్చుడు, ఇదే సమస్య అవుతుంది. ఈ రోడ్ అన్న సార్లు ఎవరన్నా ఇది వేసి మాకు మంచిగా చేయాలి. చేస్తే మాకు ఇది అన్నది ఉండదు. ఆయన పోసిన సారు ఎక్కడనో పోయిండు, అయిపోయింది వాళ్ళ మందం.
ఇప్పుడు ఏం కావాలి ప్రభుత్వం మీకు ఏం చేయాలని కోరుకుంటున్నావు?
ప్రభుత్వం ఇది చేయాలి మాకు రోడ్డు. మేము బడి పిల్లలతో గోస అవుతుంది మాకు. వ్యాన్ వత్తలేదు, ఇవరిదాకా వచ్చిన వ్యాన్ ఇప్పుడు వత్తలేదు ఈ వర్షాకాలం నుంచి.
ఇప్పుడు రోడ్ వేయాలంటున్నావా?
రోడ్ వేయాలి అక్కడ దాకా, ఈడి దాకా ఎత్తే మాకు అక్కడ పిల్లలు వస్తారు. బస్.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
నా పేరా దుర్గం లక్ష్మి.
స్టార్ట్ అన్న గట్టిగా. మీరు ఇటు ఇటు కొంచెం.
రామడుగు మండల్ వన్నారం గ్రామంలో నేతకానిపల్లె మీదుగా పోవడానికి బ్రిడ్జి నిర్మాణం చేయడం జరిగింది. బ్రిడ్జి చేసిన తర్వాత చెక్ డ్యామ్ అనేది చేసిన తర్వాత ఆ నాణ్యత లేకపోవడం వలన ఇరుప్రక్కల ఉన్నటువంటి గండ్లు పడి పొలాలు కొట్టుకపోయి ఈ ఉన్నటువంటి బ్రిడ్జికి పోవడానికి ఇబ్బందికరమైనటువంటి వ్యవహారం అవుతుంది.
కూడా కోతకు గురైంది.
ఆల్రెడీ గండికి గురి అయింది. దీన్ని పట్టించుకున్నటువంటి ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ పట్టించుకోవడం లేదు. ఇది ఏంటంటే స్కూల్ కానీ ఈ మన వ్యవసాయదారులకు కానీ అందరికీ ఇబ్బందికరమైన వ్యవహారం ఇది ఉన్నది. కాబట్టి మేము బీజేపీ పార్టీ తరఫున వన్నారం నుండి నిరసన తెలియజేస్తున్నాం.
గతంలో మీరు అధికారులు ఫిర్యాదు చేసారా? ఇట్లా
చేసిన
చేసినాం సార్, చేసినాం కానీ పట్టించుకుంటే వాళ్ళు లేరు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఏం చేశారంటే వన్నారం గ్రామాన్ని దత్తత తీసుకున్నా అనేటువంటి అన్నప్పుడు చిన్న సమస్య ఉన్నా ఆయన వచ్చి పరిష్కారం చేయాలి. అలాంటప్పుడు 10 నెలలు టైం అవుతుంది, అయినా దీన్ని పట్టించుకుంటలేదు.
ఎలక్షన్లప్పుడు 3-4 సార్లు వచ్చిండు.
దీనివలన మేము బీజేపీ పార్టీ తరఫున వన్నారం గ్రామం నుండి నిరసన తెలియజేస్తున్నాం.
స్టార్ట్.
ఓకేనా?
స్టార్ట్, గట్టిగా మాట్లాడు.
3,17,00,000 నిధులతోని నాదకానిపల్లి నుంచి ఎస్సీ కాలనీ నాతకానిపల్లి వరకు డాంబర్ రోడ్డు మరియు వంతెన నిర్మాణం 2014-15 సంవత్సరంలో శోభక్క నిర్మించడం జరిగింది. అటువంటి నిర్మించిన తర్వాత చెక్ డ్యామ్ ఒక తర్వాత తరంలో చెక్ డ్యామ్ నిర్మించడం జరిగింది. చెక్ డ్యామ్ నిర్మాణం సరిగా లేకపోవడం వల్ల, నాసిరకంగా నిర్మించడం వల్ల అటు సైడ్ ఇటు సైడ్ గండ్లు ఏర్పడి పొలాలు, రైతుల పొలాలు నష్టపోయారు. తొవ్వ కూడా గండిపోయింది, సుద్దలపల్లెకు పోయే బ్రిడ్జి కూడా గండిపోయింది. ఈ బ్రిడ్జి వల్ల గండి పడడం వల్ల తొవ్వంటి అచ్చటోళ్ళు పోయేటోళ్ళకు ఇబ్బంది ఉంది, కింద పడితే ప్రాణాపాయ స్థితి ఉంది. ఇంకోటి, రైతులకు వ్యవసాయ భూములకు పోయేటందుకు వీలు లేదు, స్కూల్ వ్యాన్లు పోవడానికి వీలు లేదు, చిన్నపిల్లలు పడే అవకాశం ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళి చాలా ఇబ్బందులు పడుతుర్రు. బ్రిడ్జి కూడా కూలిపోయే అవకాశం ఉంది. బ్రిడ్జి కూలిపోతే మనం పట్టించుకున్న నాదుడు లేడు. తర్వాత ఇంత 50 నుంచి 100 గడపలకు కుటుంబాలకు బ్రిడ్జి మళ్ళీ ఎవరు నిర్మిస్తారు? ఈ నాసిరకంగా ఈ పనులు చెక్ డ్యామ్ పనులు చేయడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. చెక్ డ్యామ్ వీలైనంత త్వరగా తీసేసి మిగతా పనులు, రోడ్డు నిర్మాణం కానీ మిగతా పనులు కానీ తొందరగా నిర్మాణం చేపట్టాలని మా అధికారులకు తెలియజేస్తున్నాం. డిఈ గారు కూడా గత నెలలో వచ్చిర్రు. గతంలో బండారి మారుతి అనే కాంట్రాక్ట్ వ్యక్తి ఆయన స్వచ్ఛందంగా వచ్చి మా పరిస్థితి బాధను గమనించి ఆయన పోసిండు. ఇప్పటి వరకు ఏ అధికారి కానీ, ఏ ప్రభుత్వ ఎమ్మెల్యే కానీ, ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. మేము మా డిమాండ్ ఏంటిదంటే పర్సనల్ వ్యక్తులు కాదు, ప్రభుత్వం పనులు చేయాలి. ప్రభుత్వం చేసే పనులు నిర్మాణం సరిగ్గా మంచిగా క్వాలిటీతో నిర్మాణం చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.